మ్యాచ్ మ్యాచ్ జరిగింది కదా నాలుగు నిన్న ఒక గెలిచింది దాని గురించి నేను మ్యాక్సిమం ఏమనుకున్నాను అంటే లో ఎస్ఆర్హెచ్ కానీ చెన్నై కానీ వెళ్ళిద్దాను అనుకున్నాను నేను స్టార్టింగ్ ఐపీఎల్ స్టార్ట్ గానే ఈ సీజన్లో ఆరెంజ్ ఆర్మీ యెల్లో ఆర్మీ రెండు ఫైనల్స్ లో డిపార్డుతాయని నేను అనుకున్నాను కానీ ఫ్రాన్స్ నిరాశపరచడం ఏంటంటే చెన్నై కానీ ఎస్ఆర్హెచ్ కానీ వరుసగా అన్ని ఓడిపోతా వచ్చినాయి కానీ నిన్న మ్యాచ్ చూస్తుంటే సరే ఐపీఎల్ కప్ కొట్టినా కొట్టకపోయినా తర్వాత సంవత్సరం తర్వాత నిన్న మ్యాచ్ చేజింగ్ మాత్రం பிரீதிஜா பிரீண்ட பஞ்சா ரெ நம்பர்தேசிந்து காவிய மாராயன் முகம் மாடி போயிருந்தது பாபம் நான் பாது அனுப்பிச்சு காவிய மாராய் தான் எப்படின் மன அபிஷேக் சர்ம அண்ட் ஹெட் அனுப்பிட்ட ரங்களை திருகி மன்னிப்பு கொட்டாடு அது மாவு கொட்டது கேக்கு முன்னே பிரிப்பேர் அச்சுட்டு செஞ்சுரீ பயண கொடுத்த காயிதம் கூட சூப்பாடு காதம் ராசி வச்சாடு கொட்டி தூபி செப்பினுட்டே செஞ்சுரி கொட்டி காதம் தூபிஸ்தான் மாவு மேட்ச்சி కాకపోతే నూట యాభై కొట్టు ఇంకా బాగుండేది నూట నలభై ఒకటిలో అవుట్ అయ్యాడు క్యాచ్ బట్టడంతో అసలు నిన్న మ్యాచ్ మాత్రం స్టేజింగ్ పద్దెనిమిది వందలుగా కొట్టేశారు అలాగే నిన్న వాళ్ళు రెండు వందల డెబ్బై కొట్టిన వీళ్ళు కొట్టేసేవారు అంత ఫామ్ లో ఉంది మ్యాచ్ మా ఊరు అబ్బాయి కూడా నాడు నీష్ కుమార్ రెడ్డి అని మా ఇంటి దగ్గర అబ్బాయిలు వాళ్ళ అమ్మగారితో వచ్చి వంగోలు పక్కన చెరుకుపాను వాళ్ళ అమ్మగారిది వాళ్ళ మామయ్యది అలాగే వాళ్ళ అమ్మమ్మది వాళ్ళ తాతయ్యది వాళ్ళ నాన్నగారిది వచ్చి వైజాగ్

ఏందో ఏదో రబ్బర్ బంధులు కొట్టినట్టు అలా గుర్తి వెళ్ళిపోతుంది గ్రౌండ్ లో సిక్స్ దేవత్సం కొట్టేస్తాడు అతని కోసం సన్నగా కరెంట్ తేగలా ఉన్నాడు కొడితే మాత్రం బౌల్ ఆకాశానికి వెళ్ళిపోతుంది అతను అతని మ్యాచ్ హ్యాడ్స్ అభిషేక్ శర్మ కోసం చూడవచ్చు నేను మ్యాచ్ కొట్టాడు ఇంకా చెప్పడానికి ఏం లేదు ఎఫ్సార్ వచ్చి ఎప్పుడైనా నెంబర్ వన్ కాకపోతే వాళ్ళకి ఎంత పరిస్థితులు బాగా వాళ్ళకి వరుసగా నాలుగు మ్యాచ్లు ఓడిపోవటం నిన్న మ్యాచ్ మాత్రం ఫోన్ కాల్ తెప్పించారు రాబోయే మ్యాచ్ లో ఇక్కడ నుంచి అయినా కంటిన్యూగా ప్రతి మ్యాచ్ ఎఫ్ఆర్ వచ్చి గెలిస్తే ఫైనల్స్ కెళ్దాని నేను అనుకుంటున్నాను ఓకే ఫైనల్ కంపల్సరీగా వెళ్తుందనుకుంటారా ఫైనల్స్ తో ఎల్లాలనే నేను వెళ్తే మంచిది నేను లాస్ట్ టైం దగ్గర వరకు వచ్చి ఫైనల్స్ వరకు వచ్చి కి వెళ్తే మాత్రం ఫైనల్స్ లో కప్పు ఎస్ఆర్చ్కే ఎందుకంటే మాక్సిమం ವರ್ಷ నాలుగు మ్యాచ్లు అవకాశం ఉంది రేపు మ్యాచ్లు గెలిచి వెళ్తే ఈసారి ఫైనల్స్ ఎస్ఆర్చ్ కంపల్సరీగా అవకాశం ఉంది ఈ మ్యాచ్లు అన్ని గెలుచుకోనబోదు ఓకే